News Andhra. Chintalapudi నియోజకవర్గ శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ గారి ఆదేశాల మేరకు చింతలపూడి మండలంలో పాత చింతలపూడి గ్రామంలో నగర పంచాయతీ ప్రధాన కార్యదర్శి బోడా నాగభూషణం ఆధ్వర్యంలో పింఛన్ లబ్ధిదారులందరికీ ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ అధికారులతో కలిసి పంపిణీ చేశారు. చింతలపూడి నగర పంచాయతీ ప్రధాన కార్యదర్శి బోడా నాగభూషణం మాట్లాడుతూ అందరి మద్దతుతో సంక్షేమం చేసి చూపించే ప్రజా ప్రభుత్వం ఏర్పాటైందని, అవ్వాతాతల కళ్లల్లో ఆనందంగా చూడటమే ధ్యేయంగా ప్రజలు పెట్టుకున్న ఆశలు ఆకాంక్షలను నెరవేర్చడమే ఉమ్మడి కూటమి ప్రభుత్వ కర్తవ్యమని శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ గారి ఆధ్వర్యంలో చింతలపూడి నియోజకవర్గం అభివృద్ధి బాటలో వెళ్తుందని నాగభూషణం అన్నారు. ఐటీడీపీ చింతలపూడి నియోజకవర్గ అధ్యక్షులు బోడా అనీష్ కుమార్ మాట్లాడుతూ ప్రభుత్వం ముందు అనేక ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ ఎన్నికలలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్న ఘనత ఉమ్మడి కూటమి ప్రభుత్వానికి చెల్లుతుందని, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ముందు చూపుగల నాయకుడని, కూటమి సారథ్యంలో ఇలాంటి ప్రజా సంక్షేమ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఉమ్మడి కూటమి ప్రభుత్వ సభ్యులకు కల్పించడం హర్షించదగ్గ విషయమని అనీష్ కుమార్ అన్నారు.